అక్టోబర్ 15 నుండి 21వ తేదీ వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము చెప్పిన విధముగా దక్షిణ తమిళనాడు, కేరళ, కర్ణాటక తీర ప్రాంతములలో భారీ వర్షములు నమోదైనవి. ఉభయ తెలుగు రాష్ట్రాలలో అచడచడ మోస్తరు నుండి వర్షములుంటూ అధిక ఉష్ణోగ్రతలు నమోదైనవి. ఈ వారం 15 నుండి 21వ తారీఖు వరకు నైరుతి ఋతుపవనములు ఉత్తర భారత రాష్ట్రముల నుండి, ఉత్తర తెలంగాణ ప్రాంతం నుండి ఉపసంహరణ మొదలైనది. అరేబియా సముద్రములో కర్ణాటకకు పశ్చిమ తీర ప్రాంతములో అల్పపీడన ద్రోణి ఒకటి ఉంటూ ఉపరితల ఆవర్తనముతో అతరతర కర్ణాటక, కేరళ, దక్షిణ తమిళనాడు మోస్తరు నుండి భారీ వర్షములు పడే సూచన ఉంది. మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనముతో అల్పపీడనం బలపడి ఉత్తర కోస్తా ఆంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా మీదుగా పయనించే అవకాశం. ఈ వారం బంగాళాఖాతంలోని అల్పపీడన కారణంగా ఋతుపవనముల ఉపసంహరణ కారణంగాను ఉత్తర తెలంగాణలో సాధారణ ఉష్ణోగ్రతలు, తేమగాలులు అచడచట మేఘావృతమై మోస్తరు వర్షములు కురిసే వాచనం ఉంది. దక్షిణ తెలంగాణలో సాధారణ కన్నా అధిక ఉష్ణోగ్రతలు, తేలికపాటి వర్షములు ఉండే అవకాశం ఉంది. మరి ఉత్తర కోస్తాంధ్రలో సాధారణ ఉష్ణోగ్రతలు, అల్పపీడన ప్రభావంతో తేమతో కూడిన బలమైన గాలులు ఉంటూ పాక్షికంగా మేఘావృతమై అచడచట మోస్తరు నుండి భారీ వర్ష సూచన ఉంది. రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్రాలో అధిక ఉష్ణోగ్రతలు, వేడి వాతావరణము, సాయంత్రం తేమతో కూడిన వాతావరణము, అకస్మాత్తు మార్పులతో కొద్ది ప్రదేశములలో విపరీత గాలులు, మోస్తరు నుండి భారీ వర్షములకు అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెటీరియాలజీ టీం హైదరాబాద్ వారిచే అందజేయబడిన వాతావరణ సూచన.